హలో, నమస్తే అండి, welcome back అండి. ఇవాళ వీడియోలో అండి ప్యూర్ మీనాకారి డోలాలు, సూక్ష్మ లోపాలే యాక్చువల్గా అయితే, కానీ మిస్టేక్స్ కానీ ఏం లేవు, చాలా చక్కగా వచ్చింది. ఇక ఏదో మేము చెప్పాలని చెప్పడమే కానీ అండి, ఇందులో ఏం లేదు, చక్కగా నీట్గా ఫ్రెష్గా ఉంది. స్టాక్ అయితే మాత్రం చాలా బాగుంది. మనము నార్మల్ డోలాలు 1500-1600 అమ్మామండి. సో ప్యూర్ డోలాలు మిస్టేక్స్ లేకుండా మీనాకారి, సిల్వర్ గోల్డ్ మీనాకారి నేను ఆల్రెడీ లైవ్లో పెట్టానండి, చాలా వరకు లైవ్లో పెట్టేశాను. అండ్ ఈ స్టాక్ గుర్తుపట్టారా? ఈ మీనాకారి 12 కలర్ మీనాకారి వీవింగ్స్ కూడా పెట్టాను ఆల్రెడీ ఇంతకుముందు. సో ఈ వీడియోలో కొద్దిగా స్టాక్ అయితే ఉంది. ఓపెన్ చేస్తే అండి బ్లౌజ్ బుటా ఇచ్చారు, సేమ్ హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. ఒకసారి మీకు ఫుల్గా ఓపెన్ చేస్తానండి. శారీ లెంగ్త్ కానీ పన్నాలు కానీ పైకి పట్టుకో, పైకి పట్టుకో. చూడండి బుటా, చిన్న చిన్న బుటాలు, అద్దిరిపోయిందండి కలెక్షన్ మాత్రం. చక్కగా మనకి ఫ్రెష్లో ఇంత మంచి పన్నా, సిల్వర్ గోల్డ్ మీనాకారి వీవింగ్స్ 1800, 1800 ఫ్రీ షిప్పింగ్లో అండి. మంచి పింక్ కలరు. సో ఇలా ఇదిగోండి డిజైన్ ఇక్కడ క్లియర్గా చూసుకోండి మేడం, సిల్వరు గోల్డ్ మీనా. చూడండి శారీ డిజైను, కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను లైవ్లో పెడుతున్నానండి, వీడియోస్లో పెట్టట్లేదు. సో ఇవాళ లైవ్ అయితే ఉండదు మేడం, సో నేను లోకల్లో లేను, సో ఇవాళ లైవ్ ఉండదు. సో అందుకని వీడియో పెట్టేస్తున్నాను, చూసుకొని బుక్ చేసుకోండి. అందుకని లైవ్ ప్లేస్లో 3కి వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఇవే శారీస్ మనం లైవ్లో చూపించాలనుకుంది కూడా ఇవే చీరలు. సో నెక్స్ట్ అండి, ఇది కూడా ప్లెయిన్ కాకుండా బుటీతో బ్లౌజ్ ఇచ్చేసారు, పర్పుల్ కలర్ శారీ. శారీ మొత్తం ఇంకా అదే మేడం, సేమ్ డిజైన్ అండి, కలర్స్ అంతే తేడా. 1800 free shipping, same design, colours difference, very light weight, మంచి హైట్ పన్నా, rich meenakari weaving without damage mistakes, చక్కగా భలే ఉంది. ఇదిగోండి శారీ డిజైన్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు చక్కగా. పళ్ళు పాట్ సేమ్ రెడ్ అండి, మిర్చి రెడ్, బ్లౌజ్ బుట్టి వస్తుంది. మొత్తం మొత్తం పట్టుకో, అవసరం లేదు. అసలు క్లాత్ మామూలుగా లేదండి, మళ్ళీ మీరు అడగాలి ఈ స్టాక్ మళ్ళీ తెమ్మని మీరు అడగాలండి. క్లాత్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు అనేది అదే వండర్ఫుల్గా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకి ఎప్పుడు స్టాక్ అప్పుడే, మళ్ళీ రీస్టాక్ చేయడం కూడా అసలు కుదరని పని. మంచి రెడ్ బుటా కనిపిస్తుంది కదా మీకు చక్కగా. సేమ్ అండి సంపంగి గ్రీన్ కలరు. మీకు ఇంకా పళ్ళులు బ్లౌజులు మొత్తం డిజైన్ ఒకటే, కలర్స్ మాత్రం ఒక 6 కలర్స్ దాకా వచ్చినాయి. దీనికి కూడా అంతే, కలర్ కనిపించట్లేదు కానీ బుట్టితోనే బ్లౌజు అండ్ ఓవరాల్ శారీ మంచి పన్నా వచ్చి క్లాత్ భలే ఉందండి. అసలు డోలా కాదు మేడం, ఇది ప్యూర్ rawmangoలో 3-5లో వచ్చేటటువంటి క్వాలిటీ. సేమ్ అండి ఆరెంజ్ కలర్ బుట్టితోనే బ్లౌజు, పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్. ఇది ఒక డిఫరెంట్ వైలెట్ కలర్ మేడం, వైలెట్లోనే ఒక డిఫరెంట్ షేడ్ బాగుంది అసలు. బ్రింజాల్లో డిఫరెంట్ షేడ్ తిప్పు. యా సేమ్ డిజైన్ మేడం, కలర్సే చేంజ్ అవుతాయి అంతే, డిజైన్ బార్డర్ సేమ్ వస్తుంది.
సేమ్ అండి, మెరూన్ కలరు. ఇవాళ లైవ్ లేదు మేడం, లైవ్లో ఐటమే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. సో బ్లౌజ్ కూడా బుట్టి సేమ్ అండి. ఇంకా చిన్న బుట్టాలు, మొన్న పెద్ద బుట్టాలు పెట్టామండి, అది కూడా ఒకటి చూపిస్తాను. నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో ఇది ఒక బుట్ట అండి, కొంచెం పెద్ద బుట్ట వస్తుంది. చిన్న బుటాతో బ్లౌజ్ మేడం, చక్కగా భలే ఉంది. చాలా చిన్న బుటాతో బ్లౌజ్. ఓవరాల్ శారీ ఎంత బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ మాత్రం అదిరిపోయింది, మంచి లెంగ్త్లో సూపర్. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి శారీస్ బడ్జెట్లో. నెక్స్ట్ రెడ్ అండి, మిర్చి రెడ్లో ఈ బుట్ట. ఈ బుట్టాలో కూడా ఒకటి రెండు కలర్స్ ఉన్నాయి. సో దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది మేడం. మోస్ట్లీ బుటానే, కొన్నిటికి ఎక్కడన్నా ప్లెయిన్ బ్లౌజులు వచ్చినాయి. క్లాత్ సూపర్ అసలు, ఎక్సలెంట్. ప్యూర్ rawmango అండి క్లాత్, ఇది డోలా కాదు అసలు. చూడటానికి అలాగే ఉంది కానీ డోలా కాదు, pure raw mango style quality, pure zari weavings. అసలు డోలాకి దీనికి సంబంధమే లేదు. వెరీ లైట్ వెయిట్, మంచి పన్నాతో జరీ బోర్డర్తో భలే ఉన్నాయండి చీరలు మాత్రం. నెక్స్ట్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ సారీకి. ఇది పెద్ద బుట్టి అండి. ఈ బుట్టీస్ మొన్న పెట్టాము ఆల్రెడీ లైవ్లోనే. ఇది వచ్చేటప్పటికి పెద్ద బుట్ట వస్తుంది. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. ఏదైనా ఒకటే ప్రైజు. పైకి పట్టుకో, 1800. సేమ్ బుటాలో వైలెట్ షేడ్ అండి. ఇందా చెప్పాను కదా డిఫరెంట్గా ఉంది వైలెట్ షేడ్ అని. సేమ్ బుట్టి వైలెట్ షేడ్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా బుటాతో ఇచ్చారు, ప్లెయిన్ కాకోకుండా బుటా చాలు. శారీ డిజైన్ ఇలా వస్తుంది. నెక్స్ట్ అండి, రెడ్లో ఇది ఒక బుట్ట బార్డరు. సో బుట్టి ఈ విధంగా వస్తుంది చూడండి, ఎంత బాగుందో మీనాకారి, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. అసలు కొద్దిగానే వచ్చినాయి. ఆల్రెడీ 2 రోజులు లైవ్లో పెట్టానండి, రిమైనింగ్ పీసులు వీడియో పెడుతున్నాను. చిన్న బుట్ట వస్తుంది, బ్లౌజ్ ఇలాగు, మంచి రెడ్ కలర్ శారీ. కొద్దిగా అన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో కొంచెం క్లియర్గా డిజైన్ కనిపించేలా పెట్టండి. మళ్ళీ ఏదైనా పర్వాలేదు అనుకుంటే ఏదైనా పర్వాలేదు. రెడ్లో 2-3 డిజైన్స్ ఉన్నాయి కదా, సో అలాగా మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది డిజైన్ మాత్రం. ఇదిగోండి ఇక్కడ దగ్గరగా చూసుకోండి, బాగుంది, చాలా బాగుందండి క్లాత్ అసలు. సింప్లీ సూపర్, సింప్లీ సూపర్ అండి అసలు 1800లో. ఇంకా చాలా ఉన్నాయండి, అన్నీ ఓపెన్ చేయట్లేదు. సంపంగి గ్రీన్ కలరు, ఇదిగోండి దీంట్లో బుటా ఇలా వచ్చింది. మీకు నచ్చినప్పుడు ఇలా స్క్రీన్ షాట్ దగ్గరగా అయితే పెట్టేసేయండి. చిన్న చిన్న బుటీస్తో బ్లౌజెస్ వస్తున్నాయి, ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళులు. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇది ఒక పీస్, ఇది ఒక డిజైను. సో ఓపెన్ చేసినవి కాకుండా ఇవి కూడా ఉన్నాయి. సో పింక్ కలర్ అండి, బాగుంది చూడండి డిజైన్ ఎంత బాగుందో అబ్బా. ఇదేం లేదండి, జస్ట్ మన దగ్గర ఫోల్డింగ్ నేను. సో డిజైన్ ఇలా వస్తుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు మాత్రం, అద్భుతమైన ఫ్యాబ్రిక్ ఉంది అసలు. మీకు ఇంకా ఈ బడ్జెట్లో హ్యాపీ అండి. చూడండి, వాంటింగ్ ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి, ఎప్పటిదప్పుడే స్టాక్ కాబట్టి. సంపంగి గ్రీన్లో ఇది ఒక డిజైన్, ఇందాక రెడ్ చూపించాను కదా, సేమ్ డిజైన్ దగ్గరగా చూపిస్తున్నాను. నెక్స్ట్ సేమ్ ఇప్పుడు పింక్లో చూపించాను కదా, అదే డిజైన్ మెరూన్ రెడ్ అండి. సో ఇలా వస్తుంది డిజైన్, మీకు ఒక చిన్న ఫ్లవర్ లాగా వచ్చి బాగుంది, క్లాతులు కూడా చాలా బాగున్నాయండి. సో ఇది ఒక డిజైన్ అవైలబుల్గా ఉంది. సో వాంటింగ్ ఉంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది ఒక లావెండర్లో డిఫరెంట్ షేడ్. ఇదే డిజైన్, ఈ ఫ్లవర్ డిజైన్ కూడా దీంట్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంకొకటి ఇది వచ్చేసరికి ఇది కూడా పర్పుల్లోనే డిఫరెంట్ షేడ్. ఇది ఒక డిజైన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక నాలుగు చీరలు చూపిస్తానండి. ప్యూర్ పైతనీలు. ఇవి కూడా ప్యూర్ హెవీలు అండి. హెవీ rawmango స్టైల్ పైతనీలు. ఇవి మనం టసర్ జార్జెట్స్ అమ్మాము. ఇదొకటి, ఇదొకటి చాలా బాగున్నాయండి. ఇది ఒక డిఫరెంట్ ఐటము. అండ్ ఇది ఒకటి. ఈ డిజైన్ గుర్తుపట్టారుగా మీరు, ఇందాక కూడా చూపించాను నేను. ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చూడండి ఓవరాల్ శారీ. ఇంతకుముందు అమ్మామండి ఇవి 2300. సేమ్ ప్రైస్ ఇప్పుడు కూడా 2300. సో చిన్న బుట్టా కూడా వస్తుంది మేడం, మిడిల్లో బుట్టా వస్తుంది. బుట్టా లేనివి 2200. సో మిడిల్లో బుట్టా వచ్చినవన్నీ కూడా 2300. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది అసలు డోలానే కాదు మేడం, కంప్లీట్గా హైఫై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. పళ్ళు వేసుకోరా, 12 కలర్ బోర్డర్ వస్తుంది మనకి. స్టార్టింగ్ నుంచి కూడా ఇదే బోర్డర్ అండి. కస్టమైజేషన్ కైనా దేనికైనా చేసుకోవచ్చు. శారీస్ అయితే మాత్రం అద్దరిపోతాయి. 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీనాకారి బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ ఇంతకుముందు మనం అమ్మాము ఇవి. సేమ్ ప్రైస్ 2300. నెక్స్ట్ చూడండి, 2500 ఇవి. పైతని స్టైల్ వస్తుంది, rawmango అండి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ కూడా. ఇది 25 పడుతుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి పళ్ళు. పళ్ళు వచ్చేసరికి కొద్దిగా మనకి చిట్పళ్ళు లాగా ఇచ్చారు. వేసుకోరా, పెద్ద బార్డరు, హైఫై ప్రీమియం అండి. క్వాలిటీ కూడా ప్యూర్ rawmango స్టైలు. మీకు 6000 7000 ఉంటుంది. ఇంత హెవీ ప్రీమియం క్వాలిటీ. శారీ మిడిల్లో కూడా ఇలా బుటా వచ్చేస్తుంది. సో బోర్డర్ అంతా కూడా చూడండి, మొత్తం వీవింగ్ స్టైల్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుందో. 2500. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది, వర్తబుల్ ఉంటుంది మీకు. 5000 6000 రూపాయల క్వాలిటీ ఇది. నెక్స్ట్ ఇవి 2500 అండి. పింక్ కలరు పైతనీ స్టైల్ కాంబినేషను. దీనికి బ్లౌజ్ చూడండి, అబ్బబ్బబ్బబ్బా బ్రొకెట్ ఇచ్చేస్తారు బ్లౌజ్ కూడా. బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ వస్తుందండి. మొత్తం ఇలా పైకి పట్టుకో, మొత్తం ఇలా ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగుందండి, ఒక్క పీసే వచ్చింది. 2500. ఇది కాస్ట్లీ, కొద్దిగా కాస్ట్ ఎక్కువదే, 28 అలా పడుతుంది. అయినా కూడా 25కే ఇచ్చేస్తున్నాను. ఒకటే పీస్ అండి, మళ్ళీ అందరు ఇది అడిగినా కూడా లేదు నా దగ్గర. సింగిల్ పీసే వచ్చేసింది. ఇట్లా బ్లౌజ్ వేసుకో, బాగుంది. పైతనీ స్టైలు, అసలు క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ మేడం. చాలా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. అండ్ నెక్స్ట్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇట్లా బార్డర్ వచ్చేస్తుంది. 2500. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. మీకు 25లో అండి, ప్రీమియం క్వాలిటీ. ఆషాఢం ఆఫర్లు మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసాము. ఎప్పటిదప్పుడే స్టాకు. ఈ స్టాక్ మీరు ఆషాఢ మాసంలో వచ్చి కొనుక్కోవాలన్నా, శ్రావణ మాసంలో వచ్చి కొనుక్కోవాలన్నా దొరకదు. ప్యూర్ చూడండి, హైలైట్ క్వాలిటీ అనమాట. ఎంత నలిపినా కూడా అలాగే ఉంటుంది మీకు. చాలా చాలా మంచి ప్యూర్ క్వాలిటీ, మంచిగా అది ఇంకా అసలు ప్యూర్ ఒరిజినల్. వేసుకో. 2500కి ఇంత మంచి స్టాక్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.